Audio Jungle.
గౌరవనీయులు, ఈరోజు యాత్రను ప్రారంభించడానికి విచ్చేసినటువంటి అస్సాం ముఖ్యమంత్రి గారు హిమంత బిశ్వ శర్మ గారికి నిర్మల్ జిల్లా తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. వారితో పాటు వచ్చినటువంటి మణిపూర్ మంత్రి గారు సుచంద్ర మేతి గారికి, అదే మాదిరిగా parliamentary board member Bharatiya Janata Party ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, దేశ రాజకీయాల్లో కీలక నాయకులైనటువంటి పెద్దలు గౌరవనీయులు లక్ష్మణ్జీ గారికి, అదే మాదిరిగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు రామారావు పటేల్ గారికి, ఆదిలాబాద్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ మిత్రులు ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారికి, అదే మాదిరిగా ఆదివాసీ ముద్దుబిడ్డ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారికి, ఆదిలాబాద్ ప్రభారి మిత్రులు గంగయ్య గారు, ఈ యాత్ర ఇన్ఛార్జ్ మిత్రులు రావుల రామ్నాథ్ గారు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు మిత్రులు అంజుకుమార్ రెడ్డి గారు, తెలంగాణ యాత్ర ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు ప్రధాన కార్యదర్శి ప్రదీప్ రావు గారు, అదే మాదిరి అల్జాపూర్ శ్రీనివాస్ గారు, గంగారెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ సుహాసిని గారు, అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి నాయకులు, అశేషంగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నా కుటుంబ సభ్యులారా, మీ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ జెండా అజెండా అభివృద్ధి అయితే కాంగ్రెస్ పార్టీ జెండా అవినీతి మాత్రమే. ఈ దేశాన్ని అవినీతిలో గత పది సంవత్సరాల క్రితం మీరు చూస్తే ఎక్కడ చూస్తే అక్కడ టూ జీ స్కాములు, ఎక్కడ చూస్తే అక్కడ అవినీతిలో కూరుకుపోయినటువంటి కాంగ్రెస్ ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఎట్లా అధికారంలోకి వచ్చిందో మీకు తెలుసు. తప్పుడు వాగ్దానాలు, తప్పుడు ఆలోచనలు, ఏది పడితే అది ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు వారు మాట డిసెంబర్ తొమ్మిది, జనవరి తొమ్మిది, డిసెంబర్ తొమ్మిది ఈ రకంగా ఒక షెడ్యూల్ ఇచ్చారు. రైతు రుణమాఫీ చేస్తా, రైతులందరికీ కూడా పదిహేను వందల రూపాయల రైతు బంధు ఇస్తా, నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తా, ఇవన్నీ కూడా డిసెంబర్ తొమ్మిది వరకు ఇస్తా అని చెప్పిండు కదా. నేను అసెంబ్లీలో నిలదీస్తే వంద రోజులు అన్నాడు. మరి మొన్న అసెంబ్లీ నిలదీస్తే మా దగ్గర డబ్బులు లేవు, నెమ్మదిగా ఇస్తానంటున్నాడు. రోజుకు ఒక మాట, రోజుకు ఒక మాటతోటి మాట మారుస్తూ ఇచ్చిన మాటలు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మర్చిపోతూ కేవలం అబద్ధపు మాటలతో అబద్ధపు వాగ్దానాలతో ఈ రాష్ట్రంలో అధికారమే ధ్యేయంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పేదవాడికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి యువకుడికి, ప్రతి రైతన్నకి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలంటే అది మన రామ రాజ్యంలోనే సాధ్యమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కాలం లేదు మిత్రులారా, మీరంతా ఓపిక పట్టిండ్రు, ఎంతో కాలం లేదు, త్వరలోనే మన రామరాజ్యం రాబోతున్నది. త్వరలో మనందరం కలిసి కట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తెచ్చుకుందాం, మీ అందరి జీవితాల్లో వెలుగు నింపుకుందామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రోజైనా గతంలో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి టీఆర్ఎస్ వాగ్దానం నెరవేర్చలేదని కదా ఓడగొట్టాం, టీఆర్ఎస్ పార్టీ వాగ్దానాలు ఇచ్చి మర్చిపోయిందనే కదా ఓడగొట్టాం. మళ్ళీ టీఆర్ఎస్ మరి ఇచ్చిన వాగ్దానం నిలపలేదని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప మీరు ఎప్పటి లోపల వాగ్దానం నెరవేరుస్తారో చెప్పడం లేదు. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎన్ని రోజుల్లో నెరవేరుస్తారో చెప్పడం లేదు. దానికి కావాల్సినటువంటి బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారో చెప్పడం లేదు. ఇచ్చిన మాట మర్చిపోయారు. నిరుద్యోగులంతా దాదాపు ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు. ఉద్యోగం కోసం, ఉపాధి కోసం మనం కన్న పిల్లలు, మన అన్నదమ్ములు, చదువుకున్న యువకులంతా కూడా ఈ రోజు ఉద్యోగం వస్తుందో ఉపాధి దొరుకుతుందో అని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఉద్యోగం లేక ఉపాధి లేక కనీసం నిరుద్యోగ భృతంగా వస్తుందంటే నిరుద్యోగ భృతి వాగ్దానం చేయలేదంటూ ఉన్నారు. నేను చెప్పినా మీరు మర్చిపోయిండొచ్చు మిత్రమా, పేజీ నెంబర్ తొమ్మిదిలో నువ్వు చెప్పినావు. ఆ రోజు స్వయంగా ప్రియాంక గాంధీని నిల్చోబెట్టుకొని ప్రియాంక గాంధీ సమక్షంలో చెప్పినావు నెలకు నాలుగు వేలు ఇస్తామని మర్చిపోయినావు. యువత నిన్ను క్షమించదు. అడుగు అడుగున యువత నిలదీస్తుంది, అడుగు అడుగున యువత నిన్ను ప్రశ్నిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. రైతుల రుణమాఫీ గురించి ఈ రాష్ట్రంలో రైతుల రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు లక్షల కోట్లు కావాలి, ముప్పై ఐదు వేల కోట్లు కావాలి. దానికోసం ఒక్క రూపాయి కూడా కేటాయించిన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తానంటాడు. ఏ రకంగా రుణమాఫీ చేస్తాడు అనే దగ్గర ఈ ప్రశ్నకు సమాధానం లేదు. కానీ రుణమాఫీ చేస్తా అంటాడు. మరి పదిహేను వందల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చిన వదిలిపోయినటువంటి పది రైతు బంధు డబ్బులు కూడా ఇప్పటికి పడలే.
కేవలం మూడు ఎకరాల వరకు పడ్డాయి, మిగిలిన వాళ్ళకి పడలే, అది కూడా ఐదు వేల కాడికే పడ్డాయి. మరి నువ్వు అధికారం వచ్చినాక పది ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, మర్చిపోయాను. ఈ రకంగా కేవలం తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, నీకు పదవి కాంక్ష ఉన్నది, పదవి ఆకాంక్ష ఉన్నది, కానీ ప్రజల మీద ప్రేమ మాత్రం లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ముఖ్య నాయకులు, వచ్చిన వాళ్ళంతా సర్పంచులు, మాజీ సర్పంచులు, నాయకులు, గ్రామంలో ఉన్నటువంటి మరి పెద్దవాళ్ళు. మీరు తలుచుకుంటే మొన్న మా పటేల్ గారికి ఇచ్చినటువంటి మెజార్టీ కన్నా మీరు ఖచ్చితంగా ఈసారి మోడీ గారికి డబుల్ మెజార్టీ ఇస్తారన్న విశ్వాసం నాకున్నది. నేను కూడా తెలియజేస్తా ఉన్నాను, ఈరోజు భారతీయ జనతా పార్టీ మనం గౌరవించింది. మన జిల్లాకు అత్యధికమైనటువంటి భారతీయ జనతా పార్టీ లెజిస్లేటివ్ పార్టీ నాయకుడిని చేసి నన్ను ఆశీర్వదించిందని తెలియజేస్తా ఉన్నాను. దానికి బదులుగా అత్యధిక మెజార్టీ తన అత్యధికంగా ఈ ప్రాంతం నుంచి ఓట్లు వేసి మోడీ గారికి మనం బహుమానంగా ఇవ్వాల్సిందిగా మీ అందరి ద్వారా కోరుతా ఉన్నాను. ఇద్దామా? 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 ధన్యవాదాలు. భారత్ మాతాకి అందరూ చేద్దాం. భారత్ మాతాకి జై శ్రీరామ్. తెలంగాణ ప్రజల మీద మోడీ గారికి ఉన్న అభిమానం, తెలంగాణ అభివృద్ధి చెందాలని, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి పథంలో నడవాలని లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ.